బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు విరమించుకోవాలి. ఆందోళన చేస్తున్న మత్స్యకారులు హోంమంత్రిపై ఆగ్రహం. నక్కపల్లి సెప్టెంబర్ 15 మండలంలో రాజయ్యపేట ప్రాంతంలో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయవద్దని మత్స్యకారులు చేస్తున్న పోరాటానికి మద్దతు ఇవ్వడానికి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు ఎస్ రాయవరం మండలం ధర్మవరం అగ్రహారం గ్రామం నుండి సోమవారం ఉదయం రాజయ్యపేట బయలుదేరుతుండగా పోలీసులు అడ్డగించి రాజయ్యపేట వెళ్లడానికి కుదరదని ధర్మవరం అగ్రహారంలో గృహ నిర్బంధం చేశారు. ఆదివారం రాత్రి పోలీసులు నోటీసు ఇవ్వడం జరిగింది. ఆదివారం మత్స్యకారుల నిరసనలో పాల్గొన్నందుకు పలు సెక్షన్ల కింద కేసు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ గృహ నిర్బంధాలు, పోలీసు అక్రమ కేసులతో ఉద్యమాలు ఆపలేరని, ప్రజలు ప్రాణాలు, మత్స్యకారుల ఉపాధికి, పర్యావరణానికి నష్టం కలిగించే బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు రద్దు చేసే పోరాడుతామని, నిర్బంధాలకు, కేసులకు భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మాట తప్పారని, అధికారంలో ఉంటే ఒక విధంగా, ప్రతిపక్షంలో ఉంటే ఒక విధంగా మాట్లాడుతున్నారని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటును వ్యతిరేకించిన వారు అధికారంలోకి వచ్చిన తరువాత ఎలా ఏర్పాటు చేస్తారని ప్రశ్నించారు.
మేమంతా మత్స్యకారులు. ఈ తాడు ఇక్కడ బల్ట్రాక్ కంపెనీ పెట్టడానికి ఏర్పాటు చేశారు. అయితే ఈ బల్ట్రాక్ కట్టే బదులు ఈ తాడు పూర్తి చెప్పేయాలని మనం పెట్టాం. అయితే మేము అనేక దీపాలు నిరసన చేసి హోమ్ మినిస్టర్ గారు తెలియజేసాము, ఇక్కడ మాకు బల్ట్రాక్ కంపెనీ వద్దు, ఇప్పుడుగా ఉన్నటువంటి ఇట్రో కంపెనీ వల్ల మాకు విపరీతమైన నష్టం జరుగుతుంది. ఆ ఇట్రో కంపెనీ వాడు శుద్ధి లేకుండా వాటర్ సముద్రంలో పంపడం వల్ల వేట పూర్తిగా నష్టపోయింది. వేరే గ్రామాలకు వెళ్ళి మాకు బతకవలసి వస్తుంది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి కిడ్నీ వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సర్ జబ్బులతో జనాలు చనిపోతున్నారు. ఉన్నటువంటి ఇట్రో కంపెనీ తెస్తే మాకు ఎంత ఇబ్బంది కలుగుతుంది, మరో కంపెనీ తెచ్చి మా జీవితాన్ని నాశనం చేయొద్దని మేము హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే హోమ్ మినిస్టర్ గారు మాకు చెప్పిన మాట ఏంటంటే, గ్రామంలో మిమ్మల్ని అందరినీ ఎవరిని అడగకంట, ఏం చేయకంట, మేము ఎటువంటి నిర్ణయం తీసుకోరని చెప్పి భారీ ఎత్తున పోలీస్ సిబ్బందిని బట్టి కోరి తోటలో, జీడి తోటలో, మామిడి తోటలో మొత్తం నాగేసి ఇవాళ రోడ్లు ఊరిని అంటుకున్నట్టు రోడ్లు వేసేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఏం చేద్దామని ఈ రకమైన నిర్ణయం తీసుకున్నాం. అసలు సముద్రమే మా ఆస్తి, సముద్రమే మా జీవితం, సముద్రమే లేకపోతే మా బతుకు లేవు, సముద్రం లేకపోతే మాకు ఎక్కడికి వెళ్ళి బతకాలి, మాకు ధైర్యం లేదు అసలు. మాకు ఈ సముద్రంలో కష్టపడి ఎవడో చదువులు లేవు, జాబులు లేవు, మాకు ఉన్నదంతా సముద్రమే మా ఆస్తి, సముద్రమే మాకు జీవనాధారం. అలాంటి సముద్రాన్ని పాడు చేస్తా ఉంటే మేము ఎలా బతకాలి, మా పిల్లలు ఎలా పెంచుకోవాలి?